సార్ ప్రతి మనిషికి ఒక గోల్ ఒక డ్రీమ్ అనేది ఉంటుంది మీరు ఆల్రెడీ ఫ్యామిలీయర్ పర్సన్ టూ స్టేట్స్ అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా ఇంకా మీ డ్రీమ్ ఏదైనా మిగిలిందా అంటే మీ గోల్ ఏదైనా అంటే ఏం చెప్తారు నాకు డ్రీమ్ ఉంది సార్ అదేంటంటే అంటే నేను చనిపోయే లోపల నేను ఒక చూడాలనుకుంటున్నాను ఏంటది అంటే మీరెవరు అంటే తన కులమో తన మతమో కాకుండా నేను ఇండియన్ అని చెప్పుకునే సమాజాన్ని చూడాలనుకున్నాను మనిషిని మనిషిని ఇంకా చెప్పాలంటే మన దగ్గర నేను హ్యూమన్ బీయింగ్ ని నేను ఇంకా ఎవరన్నా నేను ఒక భారతీయుడిని ఈ యూనిటీ అనేది వస్తుంది ఎందుకంటే సార్ భారతదేశం అనేది ఆధ్యాత్మిక కేంద్రం ఇది స్పిరిచువల్ కంట్రీ మనం స్పిరిచువల్ కంట్రీ అయ్యి కూడా ఇంత క్రైమ్ ఉండడము ఇంత స్పిరిచువల్ కంట్రీ అయ్యం కూడా ఇంత నెగిటివిటీ ఇలా స్ప్రెడ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు మీరు చెప్తేనే పాజిబుల్ అవుతుందా సార్ ఎందుకు కాదు సార్ ఖచ్చితంగా అవుతుంది అది కుల మత లేకుండా నేను ఒక మనిషిని అని చెప్పుకునే మీ కులాన్ని మీరు వదిలిపెట్టొద్దు నా కులాన్ని నేను వదిలిపెట్టొద్దు మీ మతాన్ని మీరు వదిలిపెట్టద్దు నా మతాన్ని నేను వదిలిపెట్టొద్దు కానీ మిమ్మల్ని నేను చూసినప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్ గా చూడాలి ఒక ఇండియన్ గా చూడాలి నా బ్రదర్గా నేను చూడగలగాలి భిన్నత్వంలో ఏకత్వం భిన్నత్వం వదిలిపెట్టమని చెప్పట్లేదు భిన్నత్వం ఉంటుంది కానీ ఏకత్వం ఆలోచన ఉండాలి మైండ్ సెట్ ఒకటి ఉండాలి వే ఫీలింగ్ రావాలి ఈ ఐదు వేళ్ళు ఉన్నాయి ఐదు వేళ్ళు పోయి ఒకవేలుగా మారదు ఐదు వేళ్ళు వేరు వేరుగానే ఉంటాయి కలిసి పిడికిలుగా మారాలి అంటాను నేను కాబట్టి అన్ని కులాలు ఉంటాయి ప్రతి కులము అంటే సార్ మన వృత్తిని బట్టి వచ్చింది కులము ఓకే ఉన్న స్పిరిచువాలిటీని బట్టి ఉంది ఒక హిందువు అయినా ఒక ముస్లిం అయినా ఒక క్రైస్తవుడైనా తన ధార్మిక గ్రంథాలను అర్థం చేసుకుని ధర్మ ప్రకారంగా బ్రతుకుతే చాలు ఒక హిందూ నిజమైన వైదికుడిగా మారాలి ఒక క్రైస్తవుడు నిజమైన బైబిల్ ఫాలోవర్గా మారాలి ఒక ముస్లిం నిజమైన ఖురాన్ ఫాలోవర్గా మారితే ముగ్గురు ఒకటే అవుతారు ఎందుకంటే అన్ని గ్రంథాలు చెప్తుంటే కోర్ మెసేజ్ ఒకటే ఉంది ఏంటది మానవుడిని మానవుడిగా చూడు తోటి మానవుడికి సహాయం చేయి అవునా లేదా అవును పైన ఉన్నవాడు ఒకడు గొప్పవాడు ఉన్నాడు ఆయనకి లోపడి ఉండు అహంకారం లేకుండా ఉండు ఒక వ్యక్తి యొక్క ఎదుగుదా చూసి అసూయ చందబాకు బాకు ఇదే కదా సందేశం ఎక్కడ చూసినా కదా ఇలా మారిపోతే చాలు కదా మనం కుటుంబ గొడవలు ఉండవు కదా మీరు చాలామంది భవిష్యత్తుని మార్చడానికి మోటివేషనల్గా చాలా మంచి మంచి అంటే ఒక భర్త ఎలా ఉండాలి ఒక భార్య భర్తతో ఎలా ఉండాలి ఒక అన్న తమ్ముడితో ఎలా ఉండాలి ఒక తండ్రి పట్ల కొడుకులు ఎట్లా ఉండాలనేది ఇట్లా మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తారు సార్ అంటే మీరు కూడా ఒక ఇన్స్పిరేషన్ చాలామందికి చాలామందికి మీ మాటలు కూడా చాలామంది వింటారు ఎవరైనా ఒక డైరెక్టర్ వచ్చి సార్ మీ కెరియర్లో మీరు పడినటువంటి ఇబ్బందులు ఇప్పుడు మీరున్నటువంటి ప్రజెంట్ మీ యొక్క మీ ఫేస్ వ్యాల్యూ దీన్ని బట్టి ఒక ఒక గంట టైంతో పాటు సినిమాగానే ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయాలంటే మీరు ఓకే అంటారు